హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనకిప్పుడు రాబోయే సీజను మల్లెపూల సీజన్ కాబట్టి మల్లె మొక్కల్ని, మన దగ్గర ఉన్న మొక్కల్ని పువ్వులు రాలేదని చెప్పి పక్కన పెట్టేసి ఉంటాం కదండి. వాటిని పువ్వులు రావటానికి మొక్కల్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు మళ్ళీ బాగా వస్తాయి, అలాగే మొక్క పువ్వు వచ్చే సీజన్కి ఎన్ని రోజులు ముందుగా మనం మొక్కని రెడీ చేసుకోవాలి, మొక్కని repotting ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. పువ్వులు బాగా పూయడానికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే మల్లెపూలు బాగా పూస్తాయి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో కొంచెం లెంత్గా ఉంది, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా వీడియోని చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉంటాయండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ప్రస్తుతానికి మల్లెపూల మొక్క అయితే ఈ విధంగా ఉందండి. మనకి లాస్ట్ ఇయర్ పూసిన ఒక చిన్న వీడియో ఉంటే అది ఇందులో యాడ్ చేశాను అనమాట. చూడటానికి అందంగా ఉంది. సో అది ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. మల్లెపూల సీజను ఎవరికి నచ్చదు చెప్పండి. మల్లెపూలు రాగానే సీజన్ వస్తుంది అంటే మొక్కని చాలా జనం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటారండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి 3 ఉన్నాయండి మల్లెపూల మొక్కలు. కొత్తగా కూడా ఒక మల్లె మొక్క వచ్చింది, దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పరిచయం చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవాల్టి వీడియోలో ఈ మొక్క గురించి తెలుసుకుందామండి. మొక్క చూడండి, ఇక్కడ నేను ఒక 1 డేస్ బాగా ఎండలో అయితే పెట్టేశాను అనమాట. నీళ్లు పోయకుండా 1 డే బాగా మంచి ఎండలో పెట్టానండి. ఎండలో పెడితే ఏంటంటే మట్టి అనేది ఈ విధంగా ఎండిపోతుందండి. కానీ మొక్క ఎండదు, మొక్క బాగానే ఉంటుంది, కానీ మట్టి అనేది బాగా ఎండిపోతుంది. మట్టిని ఎందుకు ఎండబెట్టాలి అంటే మట్టిలో ఏమన్నా ఫంగస్ ఉంటే కనుక మట్టి ఎండకి ఎండితే ఎలాంటి ఫంగస్ కూడా రాకుండా ఉంటుందని మొక్కని ముందు పాట్ని తీసేసి ఎండలో పెట్టేసి కొంచెం ఎండబెట్టాలన్నమాట. దాని తర్వాత మట్టి అనేది గట్టి పడిపోయి ఉంటుందండి. ఎందుకంటే వాటిని ఇప్పుడు మల్లెపూల సీజన్ అయిపోయిన వెంటనే మొక్క ఆ పాట్ని తీసేసి పక్కన పెట్టేస్తాం మనం. ఇప్పుడు ఎలాగో పువ్వులు పూయట్లేదు కదా అని చెప్పి పక్కన తీసైతే పక్కన పెట్టేస్తాం కదా. సో చాలా రోజులు అయింది నాకు కూడా పూలు అనేవి పూయలేదు. సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఒక 2 మంత్స్ దాకా నాకు మంచి పూలు అనేవి పూసినాయండి. నాకు అక్టోబర్ దాకా కూడా ఇందులో పూలు అనేవి, అంటే సెప్టెంబర్ దాకా కూడా నాకు పూలు వచ్చినాయి. వరమహాలక్ష్మి పండుగ అప్పుడు కూడా మంచి పూలు ఉన్నాయండి నాకు. గుండుమల్లె పూలు బాగా దొరికినాయి అనమాట. సో అందుకే ఈసారి ముందుగానే మొక్కనైతే ప్రిపేర్ చేసి పెట్టుకుందాము పువ్వులు వచ్చేయడానికి రావటానికి అని చెప్పి మొక్కని repotting అయితే చేస్తున్నానండి. సంవత్సరానికి ఒకసారి మొక్కల్ని, మల్లెపూల మొక్కల్ని సంవత్సరానికి ఒక్కసారి తప్పకుండా repotting అనేది చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి సీజనల్ ఫ్లవర్స్ కాబట్టి సీజన్కి తగ్గట్టుగానే పువ్వులు వస్తాయి కాబట్టి మొక్క ఎదుగుదల అనేది చాలా బాగా ఉంటుందండి. రూట్స్ అనేవి చాలా ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. స్పెషల్గా మల్లెపూల మొక్కలకి రూట్స్ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట.
సో అందుకే మొక్కని మనం ఇంకా సీజన్ ఒక 2-3 మంత్స్ ఉందన్నప్పుడే మనం మొక్కని repotting అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. సో మనకి ఇప్పుడు మే నెల నుంచి స్టార్ట్ అయిపోతాయి, మే జూన్ నెల నుంచి మనకి మల్లెపూలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా 2 మంత్స్ ఉంది కదా మనకి, 2-3 మంత్స్ ఉంది కాబట్టి అంతకు ముందే మొక్కని రెడీ చేసి పెట్టుకుంటే పూలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను లాస్ట్ ఇయర్ repotting అనేది చేశాను అనమాట. ఆ వీడియో కూడా మీకు పెట్టాను. సో 1 ఇయర్ లోపు అయితే ఈ విధంగా రూట్స్ అనేవి ఎక్కువగా వచ్చేసి అసలు మట్టి కనిపించట్లేదు చూడండి, రూట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో అందుకే ఇప్పుడు మనం దీన్ని మట్టి అంతా కొంచెం ఒకసారి లూజ్ చేసుకొని ఈ రూట్స్ అన్నిటిని కింద ఎక్స్ట్రాగా వచ్చిన రూట్స్ అన్నిటిని కూడా కట్ చేసేసి, మనం కట్ చేయాల్సిన అవసరం లేదండి, అవే పడిపోతాయి. మనం ఇందులో ఉండే మట్టిని లూజ్ చేస్తే మొత్తం అవే పడిపోతాయి అన్నమాట రూట్స్ అన్నీ. సో ఈ రూట్స్ అన్నీ పడిపోయినా కూడా మొక్కకి ఎలాంటి హాని కలగకుండా నిదానంగా చూసుకొని తీసుకోవాలన్నమాట. కానీ మట్టిని మాత్రం రూట్స్ నుండి సపరేట్గా చేసేయాలండి, లేకపోతే మనం ఇచ్చే ఫర్టిలైజర్ని మొక్క తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే మనం ఈ మట్టి అనేది బాగా లూజ్ చేసేసి repotting అనేది చేసుకోవాలన్నమాట మొక్కని. సో ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. మట్టి చాలా గట్టిపడిపోయింది, దగ్గర దగ్గరగా ఒక 6-7 మంత్స్ అయిపోతుంది పక్కన పెట్టేసాం కదా. సో అందుకే ఇది బాగా గట్టి పడిపోయింది. నీళ్ళు మాత్రం పోస్తూ ఉంటాను, కానీ ఫర్టిలైజర్ లాంటివి ఇవ్వనన్నమాట. ఎందుకంటే సీజన్ లేదు కాబట్టి ఎప్పుడైనా నెలకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది ఇస్తానండి. ఎందుకంటే మొక్క హెల్తీగా ఉండడానికి కోసం కొంచెం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అలాంటివి ఇస్తూ ఉంటాం అనమాట. మనం ఇప్పుడు repotting చేసుకునేటప్పుడు మంచి ఫర్టిలైజర్ అనేది మొక్కకి అందిద్దాం. ఇప్పుడు నేను ఏమేమి ఫర్టిలైజర్స్ మీకు ఇస్తానని ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ బనానాస్ అయితే నానబెట్టుకున్నాను కదండి. ఈ బనానాస్ కుళ్ళిపోయిన బనానాస్ ఉండొచ్చు, లేకపోతే మనం అరటి పండ్లు తెచ్చుకున్న తర్వాత వాటి తొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని పడేయకుండా ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని వాటిని లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసుకుని మిగతావి ఏవైతే ఉంటాయో తొక్కలన్నీ తీసి ఈ విధంగా ఎండకి వేసి ఎండబెట్టుకోవాలన్నమాట. వీటిని ఎండబెట్టుకుంటే ఇవి చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట, మొక్కల కంటే గట్టి ఫర్టిలైజర్ అవుతాయండి. బనానా పీల్స్ తీసి పెట్టుకుంటే గట్టి ఫర్టిలైజర్ అవుతాయి. మనం వాటిని వాటర్లో వేసుకుని మొక్కలకు వేసుకుంటే అది లిక్విడ్ ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది అనమాట. బనానా పీల్స్ అలాగే ఆరెంజ్ పీల్స్ని నేను బాగా మంచి ఎండలో ఎండబెట్టుకొని ఉన్నానండి. వీటన్నిటిని కూడా ఈ విధంగా నేను మిక్సీ జార్లో వేసుకొని పొడి కింద చేసుకుంటున్నాను అనమాట. వీటిని ఈ విధంగా బాగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మంచిగా ఎండలో ఎండబెట్టుకుంటే మీకు మంచిగా బాగా పొడి అయిపోతుంది అనమాట ఇది. వీటిని తీసి మనం ఒక బౌల్లో వేసుకుని ఉంచుకుందామండి. ఇది మనకి మొక్కకి ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది అనమాట. కంపోస్ట్ మనం ఎలా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా కంపోస్ట్గా కూడా వీటిని వేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా చూడండి, మొక్కనైతే ఈ విధంగా నేను మొత్తం రూట్స్ మాత్రమే కనిపించేటట్టుగా లోపల ఉండే మట్టి అంతా తీసేసి మొక్కనైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. కానీ రూట్స్ మాత్రం నేను ఎక్కువగా కట్ చేయట్లేదండి, వాటికవే చాలా వరకు రూట్స్ వచ్చేసినాయి అనమాట. అందుకే నేను రూట్స్ ఏమీ కట్ చేయట్లేదు. సాయిల్ మిక్సింగ్ అనేది ఇందులో ఇసుక ఆల్రెడీ ఉందండి, నేను ఇసుక ఎక్స్ట్రా వేసుకోవట్లేదు. మీకు ఒకవేళ ఇసుక కావాలంటే కూడా మీరు ఇసుక వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న బనానా పీల్స్ని, ఆరెంజ్ పీల్స్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను కదండి.
దీన్ని నేను ఒక 3 స్పూన్ల దాకా తీసుకొని ఈ సాయిల్ మిక్సింగ్లో అయితే వేసేసుకుంటున్నానండి. బనానా పీల్స్లో వచ్చేసి పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి పువ్వులు బాగా రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. పువ్వులు బాగా పుయ్యాలంటే పొటాషియం అనేది మొక్కకి చాలా అవసరం అనమాట. సో మనకి నైట్రోజన్ కూడా కావాలండి. మొక్కకి నైట్రోజన్ కూడా చాలా అవసరం. మంచి చిగుర్లు రావడానికి నైట్రోజన్ కూడా చాలా అవసరం అనమాట. అందుకే నేనేంటంటే ఇందులో కిచెన్ కంపోస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ కిచెన్ కంపోస్టు మిక్స్ చేసినది మట్టి అనమాట ఇది. సో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే చిన్న చిన్న పురుగులు కానివ్వండి, ఎలాంటి చిన్న చిన్న పెస్ట్ అలాగే ఫంగస్ వస్తుంది కదా మట్టి లోపల, సో అలాంటి ఫంగస్ ఏమీ రాకుండా పసుపు కాపాడుతుంది అనమాట. ఇంకా మనకి బకెట్ తీసుకున్నాం కదండి, బకెట్ కింద హోల్ పెట్టుకొని ఉంటాం కదా, సో అవి నీళ్లు పోయగానే కింద అన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి కదా. సో నీళ్ళు వెళ్లకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం కోకోపీట్ అనేది వేసుకోవాలి. నేను టెంకాయ చిప్పలు నారు వస్తుంది కదండి, టెంకాయ నారు అయితే వేసుకున్నాను. ఆ నారు వేసుకోవడం వల్ల ఏంటి అంటే మొక్కకి తడిదనం అనేది కూడా ఉంటుందండి. మొక్కకి నీళ్లు వేసిన వెంటనే మొత్తం అన్ని నీళ్లు డ్రైన్ అయిపోయి లోపల నుంచి మట్టి ఎండిపోకుండా ఉంటుంది, కొంచెం వెట్టుగా కూడా ఉంటుంది, అంటే తేమగా కూడా ఉంటుందని చెప్పి నేను వాటిని వేసుకుంటున్నాను అనమాట కింద. ఇప్పుడు మొక్కని తీసేసి కొంచెం మట్టి వేసుకుని దానిపైన మొక్కని పెట్టేసి చుట్టూ మొక్కని పట్టుకొని కొంచెం కొంచెంగా మట్టి వేసుకుంటున్నాను అనమాట. చుట్టూ ఈ విధంగా కొంచెం కొంచెం మట్టి వేసుకుని మనకి బకెట్ మొత్తం నింపుకోకుండా ఒక 2 ఇంచుల దాకా పైన గ్యాప్ అనేది ఉంచుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే వేసేసుకున్నానండి. వేసుకొని కొంచెం బాగా మట్టిని గట్టిగా నొక్కేసుకోండి. ఎందుకంటే రీపోటింగ్ చేసిన మొక్క కాబట్టి ఎక్కువగా గాలి ఆడితే మొక్క ఎండిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మొక్కని కొంచెం బాగా గట్టిగా నొక్కేసుకోండి. మన వ్యూవర్ ఒకరు నిన్న పెట్టిన వీడియోకి నాకు కామెంట్ పెట్టారండి, సర్జికల్ గ్లౌజెస్ వేసుకొని మీరు వీడియోస్ చెయ్యండి, గార్డెన్ వీడియోస్ అని చెప్పి పెట్టారండి. Thank you so much అండి. తప్పకుండా నెక్స్ట్ పెట్టే వీడియోస్లో గ్లౌజ్ అవి తెప్పించుకొని వేసుకుంటానండి. Thank you so much మీ కామెంట్కి. సో ఇకపోతే మొక్కనైతే కట్ చేసేసుకుందామండి. మొక్కని ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. బాగా పెరిగిపోయింది కదా. మల్లె మొక్కని బుషిగా పెంచుకోవడానికే చాలా జనం ఇష్టపడతారు కదా. మొక్క బుషిగా పెరగాలి అంటే పైన ఎక్కువగా పెరిగిన కొమ్మలను అన్నిటినీ కూడా కట్ చేసేసి ఆకులు ఏవైతే ఉంటాయో ఆకులను అన్నీ కూడా తీసేసేయండి. ఈ విధంగా ఆకులన్నీ తీసేస్తే కనుక మీరు మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి పక్కన. కొత్త ఎన్ని అయితే కొత్త చిగుర్లు మీకు వస్తాయో అన్నీ మీకు మొగ్గలు అనేవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఆకులను అన్నిటిని కూడా నేను తెంపేస్తున్నాను. ఆకులను అన్నిటిని తెంపేసి ఇప్పుడు మనం వీటికి ఫర్టిలైజర్ని కూడా వేసుకోవాలి కదా. మొక్కనైతే పెట్టేసాం. ఉత్త వాటర్ వేసుకోకుండా, రీపోటింగ్ చేసిన తర్వాత ఉత్త వాటర్ వేసుకోకుండా నేనైతే ఈ విధంగా నిమ్మకాయ డిప్పలను మనం ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదండి. నిమ్మకాయ బద్ద యూజ్ చేసుకున్న తర్వాత వాటిని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా మనం వాటర్లో వేసుకొని ఈ వాటర్ని కనుక మనం మొక్కకి పోసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో కొంచెం ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకొని నేను డైల్యూట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా నిమ్మకాయ వాటర్ ఒకవేళ మొక్కకి ఏమన్నా హాని కూడా కలగొచ్చు. ఎందుకంటే ఇప్పుడే రీపాటింగ్ చేసుకుంటున్న మొక్క కాబట్టి నేను ఇలా వాటర్ డైల్యూట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. గులాబీ మొక్కలకైతే మీరు వేసేయొచ్చు డైరెక్ట్గా కూడా. సో ఇప్పుడు రిపోర్టింగ్ చేసుకున్న మొక్క కాబట్టి మంచిగా బాగా చిగురు రావాలని, ఎలాంటి ఫంగస్ కూడా రాకుండా ఉండాలంటే ఇలా లెమన్ వాటర్ని కూడా వేసుకుంటే మట్టిలో ఉండే pH లెవెల్ని ఈ లెమన్ వాటర్ అనేది చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో అందుకే ఈ లెమన్ వాటర్ అనేది నేను వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఆనియన్ పీల్ ఉంటే, ఆనియన్ పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంటే అది వేసుకోవచ్చు, బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. మనం ఇలా 2 రోజులకి 3 రోజులకి ఒకసారి ఏదన్నా ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మొక్కకి ఇస్తూ ఉండాలన్నమాట. ఫైనల్గా మొక్కని రీపాటింగ్ చేసుకున్న తర్వాత కొమ్మలతో సహా మొత్తం వాటర్ ఇచ్చేసి మొక్కని బాగా తడుపుకోవాలన్నమాట. ఈ విధంగా కనుక మనం మొక్కని రీపాటింగ్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మీకు నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సీజన్కి మంచి ఫ్లవర్తో పాటు మీకు మొక్కని చూడొచ్చు. మీరు చాలా చిగుర్లు వచ్చి చాలా మొగ్గలు వచ్చి చెట్టు నిండా పువ్వులు అనేవి తప్పకుండా పూస్తాయండి. మరి మీకు నచ్చిందా వీడియో? మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో పువ్వులు అని చెప్పి కూడా నాకు నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి. సో నేనైతే ప్రస్తుతానికి ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నాకు లాస్ట్ ఇయర్ నేను పెంచుకున్న మల్లెపూలు అన్నమాట. అయినప్పటికీ ఈ వీడియో అనేది చాలా మెమొరబుల్గా ఉంటుందని చెప్పి కొన్ని వీడియోస్ అయితే సేవ్ చేసుకుని పెట్టుకున్నాను. వీటినైతే మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన వ్యూవర్ ఇంకొకరు కూడా కామెంట్ పెట్టారండి. మనకి రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేసే వ్యూవర్ ఒకరు రెగ్యులర్గా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి నాకు కామెంట్ పెడుతూ, నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తూ, మీ గార్డెన్ ఓవరాల్గా ఒక వీడియో అయితే పెట్టండి, మీ గార్డెన్ వీడియో ఒకటి కంప్లీట్గా చేసి పెట్టండి అని చెప్పి కామెంట్ పెట్టారండి. తప్పకుండా పెడతానండి సరస్వతి గారు. నెక్స్ట్ మన గార్డెన్ వ్యూ ఒక ఫుల్ వీడియో అయితే మీకు వస్తుంది త్వరలో, తప్పకుండా వీడియోని కూడా షేర్ చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. వీడియో నచ్చిందా మరి లైక్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.